శ్రీ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో నా సైడ్ ఉంటున్నా బోయిన హర్షవర్ధన్ గారు, పొట్టేపాలెం గ్రామం, నెల్లూరు రూరల్, నెల్లూరు జిల్లా వారి జత సేద్యపెద్దుల విభాగంలో చివరి జతగా పోటీలో ఉన్నాయి.
నా కొద్దిగా పక్క రావా నా బాబాయ్.
శ్రీ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో బోయిన హర్షవర్ధన్ గారు, పొట్టేపాలెం గ్రామం, నెల్లూరు రూరల్, నెల్లూరు జిల్లా వారి జత రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఒక్క నిమిషంలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న పల్లెబోయిన కృష్ణతేజారెడ్డి గారు, తూర్పు గోగులపల్లి వారి జత ఈ జత సమానంగా ఉన్నాయి. ఈ జత అయిపోయిన వెంటనే పది మంది రైతు సోదరులు కోర్టు ప్రాంగణంలో ఏర్పాటు చేసినటువంటి స్కైలో స్క్రాప్వేర్ ప్రైవేట్ లిమిటెడ్ వారి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసినటువంటి వేదిక దగ్గరికి విచ్చేసి ఆ స్టాఫ్ అందరి చేతుల మీదుగా యొక్క నగదు రూపాన్ని స్వీకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాం. అలాగే పెరికపాలెం అరగ రైతులు ఆరో బహుమతిగా ఐదు వేల రూపాయలు ఏర్పాటు చేశారు. వారు కూడా సిద్ధంగా ఉండి ఆరో బహుమతి సాధించినటువంటి జత యజమానికి మీ చేతుల మీదుగా నగదు రూపాన్ని అందజేయవలసిందిగా ఆహ్వానిస్తున్నాం. కేకలు విజిల్స్
మళ్ళీ ఆడ బస్సు ఎక్కడ
కేక!
బియా మనైతే పని చేయలేదు బియాను.
హలో
రెండవ రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి పది సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండో స్థానానికి రెండవ రౌండ్లో ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. బోయిన హర్షవర్ధన్ గారు, పొట్టేపాలెం గ్రామం, నెల్లూరు రూరల్, నెల్లూరు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. కేకలు కేకల స్టార్ చివరికి వెళ్ళిపోతాయి. చివరి జత
లైవా మామూలా?
చేస్తున్నా. ఏడతున్న సిగ్నల్ ఫోన్ మాట్లాడుతుంటే కట్ అవుతుంది మాట. ఆనకేసేస్తా, దారిలో వెళ్ళేటప్పుడు పెట్టేస్తా అన్ని. పొద్దున అది కూడా తీసేగా బండ పూజ అవన్నీ పెడతా, వరుసగా పెడతా, దేనికి దానికి సపరేట్. రైట్ దాని పేరేంటిది?
ఇది వైట్ భీష్మ.
అది రామానా?
రామ.
లెఫ్ట్ సిగ్నల్ లేదు ఊర్లో.
మూడవ రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల నలభై సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. మూడో స్థానానికి ఇరవై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండో స్థానానికి పది సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. శ్రీ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో బోయిన హర్షవర్ధన్ గారు, పొట్టేపాలెం గ్రామం, నెల్లూరు రూరల్, నెల్లూరు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
కేకలు, విజిల్లు, రైతుల్లో స్పందన వస్తే చివరికి వస్తాయి. కేకలు, విజిల్స్ పూర్తిగా టచ్ కావాలా? నాలుగవ రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల ముప్పై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడో స్థానానికి ఐదు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. రెండో స్థానానికి నిమిషం ఇరవై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. కేకలయ్యాలా, కేరింతలు కొట్టాలా? నీ జీవో గాడ్స్ ఆర్డర్, నీ జీవో గవర్నమెంట్ ఆర్డర్, నా జీవో గాడ్స్ ఆర్డర్. భయం నా బయోడేటాలో లేదురా బోసిడికే. నరకటం మొదలు పెడితే ఏ పార్టీ ఏదో మీ ఇంట్లో వాళ్ళకు కూడా తెలియదు.
ఐదవ రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల నలభై ఐదు సెకండ్లు పూర్తి చేసుకుని మూడవ స్థానానికి ఇరవై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఐదో స్థానానికి ఐదో స్థానానికి ముప్పై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. శ్రీ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో బోయిన హర్షవర్ధన్ గారు, పొట్టేపాలెం గ్రామం, నెల్లూరు రూరల్, నెల్లూరు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఈ జత అయిపోయిన వెంటనే ఈ రోజు యొక్క నెల్లూరు జిల్లా కొండాపురం మండలం పెరికపాలెం గ్రామంలో శ్రీ శ్రీ కోదండ సీతారామస్వామి పదహారవ వార్షికోత్సవాన్ని పురస్కరించుకొని Skylos crop care private limited వారి ఆధ్వర్యంలో నిర్వహించినటువంటి యొక్క బండలాగుడు పోటీలు విజయవంతంగా ముగించబడతాయి. పదహైదవ వార్షికోత్సవం పదహారు రోజుల పండుగ సందర్భంగా ఏర్పాటు చేసినటువంటి నెల్లూరు జిల్లా స్థాయి సేద్యపెద్దుల విభాగం విజయవంతంగా ముగించబడతాయి. ఈ జత అయిపోయిన వెంటనే ఆరు మంది బహుమతులు సాధించినటువంటి రైతు సోదరులు మరియు బహుమతి రాని మిగతా నాలుగు మంది రైతు సోదరులు మొత్తం పది మంది కూడా వేదిక దగ్గరికి విచ్చేసి ఆ యొక్క దాతల చేతుల మీదుగా నగదు రూపాన్ని స్వీకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాం. అలాగే దాతలు ఎక్కడున్నా కూడా మరి కొద్ది క్షణాల యొక్క కోర్టు ఆవరణం దగ్గరికి విచ్చేసి మీరు ప్రకటించినటువంటి నగదు రూపాన్ని విజేతలకు అందజేయవలసిందిగా ఆహ్వానిస్తున్నాం. పన్నెండు సరే వెళ్ళిపోయినా ఆహా హా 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 ఆరవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల నలభై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఐదో స్థానానికి ఆరవ రౌండ్లో సమానంగా ఉన్నాయి. ఆరో బహుమతి సాధించాలన్నా అటు చివరికి వెళ్ళి తిరిగి మరలా ఇటు చివరికి వచ్చి నలభై అడుగుల ఏడంగుళాల దూరాన్ని లాగాల. అటు చివరికి వెళ్ళి తిరిగి మరలా ఇటు చివరికి వచ్చి నలభై అడుగుల ఏడంగుళాల దూరాన్ని లాగితే ఆరో బహుమతి సాధిస్తారు. పది మంది రైతులు అందుబాటులోకి రావాలి. ఎడ్ల జత యజమానులు ఆలస్యం చేయరాదు. కేకలు విద్యుత్తు. అటు చివరికి వెళ్ళి తిరిగి మరలా ఇటు చివరికి వచ్చి నలభై అడుగుల ఏడంగుళాల దూరాన్ని లాగితే ఆరవ బహుమతి సాధించవచ్చు. కరడ మార్చుకోన అరవింద్. సమయం ఐదు నిమిషాలు ఉన్నది. అటు చివరికి వెళ్ళి తిరిగి ఇటు చివరికి వచ్చి నలభై అడుగుల ఏడంగుళాల దూరాన్ని లాగితే ఆరో బహుమతి, యాభై రెండు అడుగుల ఒక్కించు దూరాన్ని లాగితే ఐదో బహుమతి, తొంభై ఒక్క అడుగు ఏడించుల దూరాన్ని లాగితే నాలుగో బహుమతి. అవకాశాలన్నీ పుష్కలంగా ఉన్నాయి.
ఏడవ రౌండ్ పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని పదహైదు నిమిషాల ముప్పై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నాలుగవ స్థానానికి ఇరవై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఐదవ స్థానానికి పది సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఆరో స్థానానికి కూడా ఐదు సెకండ్లు వెనుకంజలోనే ఉన్నాయి. నాలుగు నిమిషాల సమయం. ఇటు చివరికి వచ్చి తిరిగి నలభై అడుగుల ఏడించుల దూరాన్ని లాగితే ఆరో బహుమతి సాధిస్తారు. యాభై రెండు అడుగుల ఒక ఇంచు దూరాన్ని లాగితే ఐదో బహుమతి, తొంభై ఒక్క అడుగు ఏడించుల దూరాన్ని లాగితే నాలుగో బహుమతి. మూడో బహుమతి సాధించాలంటే అటు ఇటు చివరికి వచ్చి తిరిగి మరలా అటు చివరికి వెళ్ళి ఆరు అడుగుల ఐదు ఇంచుల దూరాన్ని లాగాల. కాక సమయం మూడు నిమిషాలు ఉన్నది. ఇటు చివరికి వచ్చి తిరిగి నలభై అడుగుల ఏడించుల దూరాన్ని లాగితే ఆరవ బహుమతి సాధించవచ్చు. యాభై రెండు అడుగుల ఒక్క ఇంచు దూరాన్ని లాగితే ఐదో బహుమతి. సరే పోవాలా. పది మంది రైతు సోదరులు అందుబాటులో ఉండాలా. సమయము లేదు మిత్రమా, శరణమా రణమా. సమయం రెండు నిమిషాలు.
తమ్ముడు ఆ బండి దగ్గర పోయి కవర్ తెచ్చుకుంటా.
అబ్బా, ఎంటబడి కొడుతున్నారు.
బండి ఆడే ఉంది.
ఆహా, దాంట్లో ఆటోలో పెట్టారు.
ఆటో కాడ ఉంది బండి కూడా.
పూర్తిగా టచ్ కావాలా.
ఆడ ఉంటా అయితే నేనే ఉంటా.
ఆ? ఆ, సరే. బండి కూడా ఆడే ఉంది.
ఎనిమిదవ రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని పద్దెనిమిది నిమిషాల పది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. తిరిగి ఈ రౌండ్ లో నలభై అడుగుల ఏడించుల దూరాన్ని లాగితే ఆరో బహుమతి, యాభై రెండు అడుగుల ఒక్క ఇంచు దూరాన్ని లాగితే ఐదో బహుమతి, తొంభై ఒక్క అడుగు ఏడించుల దూరాన్ని లాగితే నాలుగో బహుమతి సాధించవచ్చు. నక్కి నక్కి ఎక్కుకుంటూ పోవాలి, ఎదురొచ్చిన వాడిని వేసుకుంటూ పోవాలి.
సమయం ఒక్క నిమిషం ఉన్నది. నలభై అడుగుల ఏడంగుళాల దూరాన్ని లాగితే ఆరో బహుమతి, యాభై రెండు అడుగుల ఒక్క ఇంచు దూరాన్ని లాగితే ఐదో బహుమతి, తొంభై ఒక్క అడుగు ఏడించుల దూరాన్ని లాగితే నాలుగో బహుమతి. నలభై సెకండ్లు, ముప్పై సెకండ్లు, ఇరవై సెకండ్లు, సమయం పది సెకండ్లు, ఐదు. పొట్టేపాలెం గ్రామం, నెల్లూరు రూరల్,
వీడియోలు ఎప్పుడు పంపిస్తారు?
ఏది?
నెల్లూరు జిల్లా వారి జత వారికి కేటాయించిన ఇరవై నిమిషాల కాల వ్యవధిలో ఆ జత లాగిన దూరం రెండు వేల ఎనభై తొమ్మిది అడుగుల పదించుల దూరాన్ని లాగి ఐదో బహుమతి సాధించాయి.
సాయంత్రం వదులుతా, ఎల్ఐ గ్రూప్లో వేస్తాను లింకులు.